హాయ్ అండి, welcome back to our channel Joy Ranitha. నేను ఈరోజు మీ ముందుకు ఒక విషయం చెప్దామని వచ్చానండి. మీలో చాలామంది ఆన్లైన్ షాపింగ్ చేస్తారు కదా, నేను అలా కూడా ఒక ఆన్లైన్ షాపింగ్ చేశాను. అదేంటంటే,
ఎన్ని మీటర్స్ కావాలన్నా పంపిస్తాము. ఓన్లీ శారీ అంటే ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్సే కాదు, ఇవన్నీ థాన్స్ లో ఉంటాయి కాబట్టి మీకు ఎన్ని మీటర్స్ కావాలన్నా, అంటే డ్రెస్ కి కావాలన్నా సరే చక్కగా పంపిస్తాం. ఓకేనా? సో స్పేస్ సిల్క్ శారీస్ అండి.
నేను వీడియో ప్లే చేశాను కదండి, అది మీరు అందరూ చూస్తున్నారు కదా. ఆమె ఉషా అండి, ఆన్లైన్ ఉషా ఆవిడ పేరు. నేనైతే ఒక శారీ చూశాను ఆన్లైన్, ఇలా వచ్చిన క్లిప్పింగ్లోనే వీడియోలోనే ఒక శారీ చూశాను. అది విచిత్ర సిల్క్ అని, మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. అది మిషన్ ఎంబ్రాయిడింగ్ చేసి నాకు వాళ్ళు కొరియర్ చేస్తానన్నారు. అయితే నేను రెండుసార్లు ఫోన్పే ద్వారా ట్రాన్సాక్షన్ చేశానండి అమౌంట్. అది నేను నవంబర్ నెలలో చేశాను. మీకు నేను ఒకసారి పేమెంట్ కూడా చేసింది కూడా నేను చూపిస్తాను. నేను ఆ నవంబర్ నెలలో టూ టైమ్స్ పేమెంట్ చేశానండి ఆవిడకి ఫోన్పే ద్వారా. ఒకసారి పదమూడు యాభై, ఒకసారి పదమూడు వందలు. అది కూడా నేను మీకు వీడియోలో క్లిప్పింగ్ చూపించానండి. అయితే నేను డిసెంబర్ ట్వంటీ ఫైవ్కి నేను మిషనరీ ఎంబ్రాయిడింగ్ ఎంబ్రాయిడింగ్ శారీ ఒకటి కావాలని చెప్పి నేను ఆర్డర్ బుక్ చేశాను. వాళ్ళైతే నేను ఫస్ట్ డే నేను మాకు ఆర్డర్ ఎప్పుడు డెలివరీ అవుతుందని అడిగానండి. అడిగితే వాళ్ళు వన్ వీక్ అన్నారు. వన్ వీక్ అన్నారు కదా అని చెప్పి నేను అమౌంట్ వేసాను. అమౌంట్ వేసిన దగ్గర నుంచి వాళ్ళు నాకు వన్ వీక్లో పంపిస్తానన్నారు. తర్వాత వాళ్ళు నాకు ఏమి ఎటువంటి మెసేజ్ చేయలేదు. నేను డిసెంబర్ దగ్గర పడిపోతుంది ఇంకా క్రిస్మస్ అని చెప్పి నేను ఒకసారి వాళ్ళకి ఓన్లీ మెసేజ్ అవైలబుల్ ఉందని కాల్ చేసి అవైలబిలిటీ అయితే వాళ్ళు ఇవ్వలేదు. నేను మెసేజ్ చేశాను. మెసేజ్ చేస్తే వాళ్ళు ఏమైనా రిప్లై ఇచ్చారంటే మేము ఆర్డర్ పంపించేసామని అన్నారు. ఓకే అని మళ్ళీ నేను టూ డేస్ వెయిట్ చేసిన తర్వాత మా ఆర్డర్ పంపించేసాను అన్నారు కదా, ఆర్డర్ అయితే రాలేదండి అని చెప్పి మళ్ళీ మెసేజ్ చేశాను నేను వాళ్ళకి. మెసేజ్ చేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఏమైనా రిప్లై ఇచ్చారు, ఓకే మేడం చూసి మేము చెప్తామన్నారు. ఆ తర్వాత మళ్ళీ ఒక త్రీ డేస్ నాకు ఎటువంటి మెసేజ్ ఇవ్వలేదు వాళ్ళు. ఆయన మళ్ళీ నేను మెసేజ్ పెట్టాను, ఏమన్నా చూసి చెప్తానన్నారు, ఇంకా చెప్పలేదని చెప్పి. ఆయన వాళ్ళు ఏమన్నారు, మేము పంపించేసామన్నారు. నేనేమన్నా అంటే ఓకే పంపించేశారు కదా, డెలివరీ డీటెయిల్స్ పెట్టండి అని అన్నాను నేను. అయితే నాకైతే శారీ డెలివరీ అవ్వలేదండి. డిస్ క్రిస్మస్ కూడా అయిపోయింది. మేము యాక్చువల్లీ క్రిస్మస్కే పెట్టుకున్నాం. శారీ అయితే నాకు డెలివరీ అవ్వలేదు. అయితే నేను మా వారు అన్నారు శారీ పెట్టావు కదా ఆన్లైన్లో వచ్చిందా అన్నారు. రాలేదండి అని చెప్పాను. అయితే మా వారు వేరే అకౌంట్ ఏమైనా ఉందేమో సెర్చ్ చేస్తే ఇన్స్టాగ్రామ్ కూడా ఆవిడది ఈ మధ్యకాలంలో రన్నింగ్లో లేదని చెప్పేసి మా వారు చెప్పారు. కానీ అంతకుముందు చేసిన వీడియోలోనే ఒక వీడియో ఏదో పాత వీడియోలో మాత్రం చాలామంది ఇలా డబ్బులు పంపించాము, శారీ డెలివరీ కాలేదు, మీరు ఫోన్ తీయరు, మెసేజ్ పెడితే మెసేజ్కి రిప్లై ఇవ్వరు, మా డబ్బులు రాలేదని చెప్పి చాలామంది కామెంట్స్ చేశారట. అది ఇప్పుడు ఓ టూ ఇయర్స్ బ్యాక్ వీడియో, నాకైతే సరిగ్గా తెలియదండి. నాకులాంటి వాళ్ళే కూడా ఉన్నారంట. మా వారు అన్నారు నీ డబ్బులు ఇంకా రావు, ఇలాగ చాలామంది ఉన్నారని చెప్పారండి మా వారు. అయితే నాకు నేను నవంబర్ నెల పేమెంట్ చేశాను కదండి. మా వారు అన్నారు, మెసేజ్ పెట్టారు, మీరు మేము అమౌంట్ వేసాం, మాకు శారీ అయితే రాలేదు, మీరు మాకు అమౌంట్ రిటర్న్ చేయండి, లేకపోతే ఛానల్ మీద కంప్లైంట్ పెడతామని మెసేజ్ పెట్టారు మా వారు. అది ఎప్పుడు పెట్టారు, డిసెంబర్ నెలలో పెట్టారండి. అది పెడితే ఆవిడ చూసి పంపిస్తాము, ఓకే మీ ఆర్డర్ చూస్తామని చెప్పింది. మళ్ళీ పెట్టారు, మాకు శారీ రాలేదు కదా అమౌంట్ అమౌంట్ రిటర్న్ చేయమని, దానికి కూడా రిప్లై లేదండి. అయితే ఆన్లైన్ షాపింగు చాలామంది చేస్తూ ఉంటారు. ఇలా నాకులా కొంతమంది కూడా ఆవిడ దగ్గర ఇలా అయిందన్నారు. కానీ మాకు ఇంకా అమౌంట్ అయితే పోయినట్టే నాకైతే తెలిసి ఇంకా రాదు. ఎందుకంటే వాళ్ళు నిజంగా పంపించుంటే ఆర్డర్ డీటెయిల్స్ పెట్టమని మేము వన్ ఆర్ టూ టైమ్స్ అడిగాం, కానీ రాలేదండి. ఇప్పుడు జనవరి వచ్చింది, జనవరి ఐదో తారీఖు. ఇప్పటికొచ్చి ఎటువంటి విధమైనటువంటి పార్సల్ కానీ మాకు ఏమీ రాలేదండి. అయితే ఏంటంటే నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే డబ్బుల కోసం కాదండి. నాకు లేదు చాలామంది పెట్టుకుని ఉంటారు, ఇలా ఎంతమంది జరుగుతుందో నాకైతే తెలియదు కదండి. నాకైతే ప్రత్యేకంగా ఇలా జరిగింది. నేను ఫస్ట్ పెట్టిన ఆర్డర్ అండి, ఫస్ట్ పెట్టిన ఆర్డర్ ఇలాగ అయ్యింది. అయితే నాకు అమౌంట్ రాదు, ఆవిడ దగ్గర నుంచి రిప్లై రాదు. ఓకేనండి. ఇది ఏంటంటే కేవలం అమౌంట్ కోసం కాదండి. మీరు నా నేను ఇలా బాగా ఆవిడ దగ్గరలో ఇలాగ ఇదయ్యింది నాకు, మీకు కూడా ఎవరికన్నా ఈ ఈ వీడియో యూజ్ అవుతుంది. మళ్ళీ ఆవిడ వీడియోలు చేస్తారు పెడతారు, కానీ చాలామంది కస్టమర్స్ మేము పంపించాను మేడం ఆర్డర్ నచ్చింది, ఆవిడ వీడియోలో చాలా చెప్తున్నారు, చాలా చూపిస్తున్నారు. నేను అది నిజంగానే నమ్మి నేను అమౌంట్ వేసాను ఆవిడకి. కానీ నాకైతే శారీ రాలేదండి. నేను చిత్ర సిల్క్ అని mustard yellow colour machine embroidering sari అయితే నేను బుక్ చేసుకున్నాను. నాకు ఏ విధమైనటువంటి పార్సల్ రాలేదు, ఏమీ రాలేదండి. నేను ఎవరిని కన్సల్ట్ అవ్వాలో మెసేజ్ అయితే డిజేబుల్లో ఉండిద్ది ఆవిడది ఎప్పుడు కూడా. నేను ఒకవేళ మెసేజ్ పెట్టినా ఆవిడేమో పంపించేసాము చూస్తాము. ఇదే త్రీ మంత్స్ నా ఫెస్టివల్ కూడా అయిపోయిందండి. ఓకేనండి, నాకు జరిగింది అయితే ఇదండి. చిన్న నా బాధ మీతో షేర్ చేసుకోవాలని, ఇందులో ఎవరన్నా మీకు ఏమన్నా తెలుసుంటే నేను ఎలా మూవ్ అవ్వాలో నాకు మెసేజ్ ద్వారా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే వందకు వంద శాతం ఇంకా రాదండి. నేను ఎలా అప్రోచ్ అవ్వాలో కూడా నాకైతే తెలియదు. ఓకేనండి, నేను ఎవరిని ఎవరికి ఏ విధంగానూ తప్పుగా చెప్పాలని కాదు. నేను శారీ పెట్టుకున్నాను, నాకు ఆవిడ దగ్గర నుంచి రాలేదని మాత్రం చిన్న మెసేజ్ మీకు కన్వే చేయాలి మాత్రమే ఈ వీడియో చేస్తానండి. ఓకేనండి, నచ్చితే నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఓకే, బాయ్ అండి, షేర్ చేయండి.